ఎవరిక్కడ డాక్టరు?
సరే సార్, మేడం వచ్చారమ్మా?
ఎక్కడమ్మా?
ఉండే పిల్లలకి.
ఎవరికి?
మా పిల్లలు బయట ఉండాలి.
ఏడున్నాడు? చూసాం పద, ఆటికే పద. డాక్టర్ కూడా ఆటికే వస్తాడు, పద. ఎమర్జెన్సీ. నమస్తే, ఏమైంది?
జ్వరము నగటి సార్.
తలనొప్పి, జ్వరము, పడిశము. ఎన్ని రోజులా? ఎందుకు పండుకున్నాడు?
ఇప్పుడు వచ్చినాను.
చూపించుకోవచ్చు కదా డాక్టర్ దగ్గర పోయి.
ఏమైంది? ఎవరు ఇందాక?
వాళ్ళు అక్కడ బయట ఉన్నారు.
కాదన్నా, మీరు వచ్చారు, పొద్దున్నే వచ్చారు. నేను మాట్లాడాలనుకుంటా మీతో.
ఎవరు మీ పేషెంట్ ఏడుంది?
ఒక్క నిమిషం,
మీ పేషెంట్
బయట ఉన్నా సార్.
కాదు పెద్ద చూడు, మీ అబ్బాయి కదా?
అబ్బాయి.
నేను మాట్లాడినా కదా?
నేను మాట్లాడా సార్.
ఏంటి సమస్య ముందు?
సమస్య ఏం లేదు, ఎమర్జెన్సీ ఉండే, జ్వరం దండి పట్టింది సార్.
ఇప్పుడు ఏడున్నాడు?
ఇక్కడ బయట ఉన్నాడు సార్.
పిలుచుకురా, నేను మాట్లాడుతా.
రావట్లేదు, ఆడ ఉన్నాడు బయట.
ఎందుకు? వద్దు, వద్దు. పద.
కాదబ్బా.
సార్, ఎమర్జెన్సీ ఉండే సార్.
కాదు కాదు, నువ్వు కాదు.
ఉండు, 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 నువ్వు నువ్వు ఉండు, ఆయన బాధ ఆయన చెప్పుకుంటాడు. ఇది ప్రాణాలతో ఇప్పుడు ఆ పిల్లోడు పెద్ద పిల్లోడు కూడా కాదు.
కూడిన.
ఆ పిల్లోనికి ఏమైందో కూడా చెప్పుకోలేని స్థితిలో ఉన్నాడు. ఆ పిల్లోడు నోరంతా కూడా ఎండిపోయింది.
కాదండి.
వచ్చినాడంటే దానికి సమయం పాటించాలి కదా. ఇప్పుడు కంప్లైంట్ అదేనే మేము ఇక్కడికి రావడం కూడా, ఇక్కడికి వచ్చినప్పుడు రెస్పాన్స్ కావడం లేదనేదే ప్రధానమైన కంప్లైంట్ ఉంది.
కాదండి.
వచ్చిన పేషెంట్ చూసుకోకపోతే ఎవరు చూసుకుంటారు వీళ్ళు?
మేము చూసాం.
వీళ్ళకి వేల వేల జీతాలు ఎవరి కోసం ఇస్తున్నారు చెప్పండి.
కాదండి, మీరు వచ్చినప్పుడు చూడలేదు.
నేను వచ్చిన సార్, ఆ మేడం ఆధార్ కార్డు తీసుకోవడానికి చెప్పా.
ఓకే.
తీసుకుని వచ్చినాను. తీసుకుని వచ్చి ఒక బయట నిలబడాను, బయట కూడా నిలబడాను.
ఓకే.
ఆ సార్ ఏమంటాడు, కాదు సార్, ఎమర్జెన్సీ మాత్రం లేదు సార్.
నేను చూసా కదా.
వినండి సార్,
చెప్తున్నాను సార్ నేను.
ఫస్ట్ నుంచి జరిగింది ఒక్క నిమిషం వినండి.
బాధ.
భరత్ సార్ గారు.
ఆ సార్ ఏం చెప్పా, రేపు రా అని చెప్పా. రేపు రా, కాదు ఎమర్జెన్సీ మాత్రం లేని సార్ అని చెప్పినాను. రేపు రా అంటాడు. కాదు సార్, గవర్నమెంట్ ఏంటి కట్టించారని నేను చెప్తే.
ఎవరు?
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
చెప్తే, కాదు సార్, ఎమర్జెన్సీ జల్లేనే సార్, ఆ పిల్లలు ఏం లేదు సార్, పొద్దున్న నుంచి భోజనం బేదలు చేసినాడు, వాంతి చేసినాడు పొద్దున్న నుంచి అని చెప్పినాను. ఏ రేపు రా అంటాడు.
ఎవరు అనింది అతను? తెలుసా?
ఆయన ఎవరు పిలుసు? పిలుసు, ఆయన ఎవరు పిలుసు?
మీరు వచ్చినాక ఇది వేసినారు వాళ్ళు. ఎందుకంటే అస్సలు వేసుకోలేదు. మా ఊర్లో ఏం కథ సార్.
విజయ్ కుమార్. మీరు మళ్ళీ ఆయన పరిస్థితి బాగలేదంటుంటే కూడా
అయిపోయింది, రిజిస్ట్రేషన్ కోసము నిలబడటం లేదు.
ఇక్కడ
అదే మాట చెప్పాలి సార్ మీరు కూడా.
మీరు సార్, మీ పైన కంప్లైంట్ రాలేదు. వాళ్ళ పైన వచ్చింది, వాళ్ళతో మాట్లాడతాం.
సిస్టమ్ మంచిది కాదు.
మా ఊర్లో సార్, మా ఊర్లో ఎవరు మాట్లాడలేదు.
మా ఊర్లో ఎవరు మాట్లాడలేదు.
ఏం ప్లానింగ్ సిస్టమ్ ఏమది?
ఏం నీకు
అబద్ధం ఏంటి చెప్తాడు?
సర్వర్ నిదానంగా ఉండు, బయట
ఏ ఎవరికైనా ఫోన్ చేయండి, ఎవరికైనా
అయినా ప్రథమ చికిత్స
ఉండు అని
ఒక అంటారు. ಯಾರಾದ್ರೂ ಮಾತಾಡೋದು
ఆయన చెప్పేదానికి సమాధానం ఆయన కలిపి ట్రీట్మెంట్ ఇంజక్షన్ వేసిన పేరేమరా నాయన?
ನೀನ್ ಮಾತಾಡ್ಬೇಕಿದ್ರ ಸರ್, ಇವತ್ತೆಲ್ಲಾರು ಬಂದ್ರೆ ಮಾತಾಡ್ರ. ಮತ್ತೆ ಯಾರು ಮಾತಾಡಿಲ್ಲ ಈಗೆಲ್ಲ.
నబీ రసూల్. నీకేమైందని ఇక్కడికి వచ్చినావు?
జ్వరం వచ్చినాయి, వచ్చినాను ఇక్కడ.
వస్తే ఏమన్నారు?
3 రోజుల తర్వాత రా అన్నారు. ఇప్పుడు సూది చేసినారు, టాబ్లెట్ ఇచ్చినారు.
ఫస్ట్ వస్తే వస్తేనే 3 రోజుల వరకు రావద్దు హాస్పిటల్కి అంటారా?
ఏ లేదు సార్, అది లేదు.
మరి ఉండు, చెప్తున్నాడు కదా సార్.
3 రోజులు వస్తే వచ్చి 3 రోజులు వచ్చి రా ఇప్పుడు.
ఈసారి ఏమన్నాడు?
ఈసారి నాతో మాట్లాడలేదు.
ఉండు బా.
చెప్తున్నాడు కదా, ఆయనే చెప్పండి మాకు.
ఈసారి నేను ఈసారి దగ్గర ఉండలేదు, బయట ఉండే.
సార్ ఉండలేదు, బయట ఉండే.
ఇక్కడ జరిగింది నేను చెప్తానండి. ఆ అబ్బాయి కాదండి,
సార్ ఇంజక్షన్ వేసినారా?
సార్ మేడం చేసింది.
సార్ వేసినాడు ఇంజక్షన్, మేడం వేసినారా?
లేదండి, కాదండి.
నీ టాబ్లెట్లు అండి ఇవేనా?
ఇక్కడ కూడా సార్.
సార్ సమస్య ఏంటంటే అండి, అబ్బాయి ఫీవర్ ఉంది, ఆ ఫీవర్ యాంటీబయాటిక్స్ కాదండి, సిరప్ 5-6 ఇయర్స్ వాళ్ళకి ఇస్తామండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం ఉండండి. ఇవి ఇంత, ఇవి ఎంత సగం సగం ఏమన్నారా? ఫుల్ ఫుల్
లేదా మేడం ఇచ్చింది ఇది.
అదే ఎంత ఏమని
ఏ అర్థం సగం సగం సార్ మేడం ఇచ్చింది.
లేదండి, మేము క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మ్యాటర్ 3 రోజులు ఎందుకైంది నేనే చెప్పాను నీకు ఎందుకు.
సోమవారం రాని చెప్పండి సార్.
టాబ్లెట్స్ 3 రోజుల తర్వాత వాడాలి, అప్పటికి తగ్గకపోతే బ్లడ్ టెస్ట్ చేస్తారు.
మూడు
అది అప్పుడు ఇప్పుడు వెంటనే ఫీవర్ ఎవరు వచ్చినా కూడా వెంటనే టెస్ట్ చేస్తే ఏమీ కనపడదు. 3 రోజుల తర్వాత అది బ్లడ్ టెస్ట్ లో టైఫాయిడ్ కానీ మలేరియా కానీ డెంగ్యూ ఏమున్నా 3 రోజుల తర్వాత మనకు ఆర్గానిజం ఐడెంటిఫై అవుతుంది. అందుకు 3 రోజుల తర్వాత రమ్మన్నారు, నేనే చెప్పాను. దాంట్లో మీకు ఏమైనా ఇష్యూ ఉందా?
లేదు లేదు.
మరి ఏంటి సమస్య?
ఏం సమస్య ఈసారి?
అది ఈహెచ్ఆర్ అని ఎంప్లాయీ హెల్త్ రిజిస్టర్ ఇది ఆన్లైన్ చేస్తున్నారండి. అది ట్రీట్మెంట్ తో దానికి సంబంధం లేదు. వచ్చిన పేషెంట్ ని ఆన్లైన్ లో ఎక్కించాలి. దానికి ఒక్కోసారి సర్వర్ పనిచేయదు, దానికి వాళ్ళు అలా చెప్పింటారు. మీరు నీట్ గా కన్వే చేయాలన్న వాళ్ళు ఏమైనా ట్రీట్మెంట్ సరిగ్గా ఇవ్వడం లేదు అనుకుంటున్నారు.
నేను నిలబడే అని చెప్పినాను సార్, నిలబడే అని చెప్పినా కానీ నిలబడటం
నీదే అబ్బా బాధ.
సార్ ఆ రోజు ఆదివారం వచ్చాను, శుక్రవారం వచ్చాను సార్.
లేదు.
మండే రావాలి సార్, బ్లడ్ చెకప్
బాగా నిలబడు.
నీ పేరేమి?
Siddhalinga sir,
Siddhalinga. ఎన్నో క్లాస్ చదువుతున్నావు?
inter sir.
Inter చదువుతున్నావు. ఇక్కడికి వస్తే ఏమన్నారు?
మండే రావాలని చెప్తున్నాను సార్.
దేనికోసం మండే రమ్మన్నారు?
Blood checkup sir.
Blood checkup కోసం. అప్పటి వరకు చేయరంట.
సరే సార్.
ఎవరు చెప్పినారు ఆ మాట?
మేడం చెప్పారు
ఆ మేడము. మేడం పేరేమి?
సరే సార్.
పిలుచు, ఎవరు మేడం పిలిచండి. అడిగితే మీరు లేదన్నారట మేడం.
సార్ ఈయన మీటింగ్కి వెళ్ళినారు సార్. ఆ రోజు వచ్చినారు. ఆ రోజు రమ్మన్నందుకు సాటర్డే గానీ మండే గానీ రమ్మని చెప్పినాం సార్, అంతే సార్.
ఏం మీటింగ్కి వెళ్ళారు?
చెప్పండి.
మాది మంత్లీ మీటింగ్ ఉంటుంది సార్ కర్ణాటక 4th sir, సోమవారం.
ఎప్పుడు, ఏ రోజు ఉంది మీటింగ్? ఆయన వస్తే మళ్ళీ నెక్స్ట్ సోమవారం రా అంటే వారం వరకు ఎందుకు ఆపాలి మేడం ఆయన?
అంటే కదా సార్, ఈ అబ్బాయి ఆ రోజు వచ్చినాడు సార్. ఆ రోజు వచ్చింటే మళ్ళీ రావద్దు మధ్యలో, మళ్ళీ సోమవారం అట్లా రండి అని చెప్ప.
అంటే సోమవారం వరకు ఆయన రాడు కాబట్టి ఇంక నెక్స్ట్ సోమవారం మీరు రండి అని చెప్పినారు అంతే కదా.
లేదు సార్, మరుసటి రోజే
మళ్ళీ మరుసటి రోజు మంగళవారం రావు అని చెప్పొచ్చు కదా. మళ్ళీ సోమవారం టు సోమవారమే రమ్మంటే ఆయన సోమవారం మాత్రమే డ్యూటీలో ఉంటాడని లెక్క.
అంటే ఈయన లేదు సార్,
అప్పుడు మేడం సోమవారం నుంచి మళ్ళీ నెక్స్ట్ సోమవారం రా అని
అట్లా కాదు సార్, ఈయన మీటింగ్కి వెళ్తాడు. మీటింగ్ తర్వాత సోమవారం నుంచి మళ్ళీ మంగళవారం తర్వాత రేపు రండి అని చెప్పినాం సార్.
ఆ మాట చెప్పలేదు, మళ్ళీ సోమవారమే రమ్మన్నారు.
అదే సార్.
చెప్పి అదే మేడం మండే.
ఈరోజు సోమవారం వచ్చినాడు, మళ్ళీ నెక్స్ట్ సోమవారమే రమ్మన్నారు. అంటే ఈ మధ్యన వారం రోజులు ఈయన ఉండట్లేదా, లేకుంటే ల్యాబ్ పనిచేయడం లేదా, లేకుంటే ఈయన ఏమన్నా రాకూడదని ఏమన్నా రాసి పెట్టుందా?
ఉంటారు సార్. ఏం లేదు.
మరి ఎట్లా మేడం? ఇది పద్ధతి కాదు కదా. ఈ మారుమూల ప్రాంతంలో గవర్నమెంట్ ఎందుకు పెట్టింది? ఇట్లాంటి వాళ్ళ కోసమే కదా పెట్టిండేది. మీరు దీన్ని ఉపయోగించాలి మేడం. ప్రజల కోసం ఉపయోగించకపోతే ఇది ఎట్లా మేడం? ఇది వృధా చేస్తున్నారు మీరు, అంతా టైం అంతా వృధా చేస్తున్నారు. ప్రజలకు సౌకర్యం కల్పించాలి మేడం. ఈరోజు డాక్టర్ లేదని ఇన్ఫర్మేషన్ ఇస్తే పెద్ద తుంబళం నుంచి ఇక్కడ దాకా రావాల్సిన భరత్ సార్ గారికి ఏం పట్టింది చెప్పండి? మీరు అన్నట్లే అనుకుంటే గిన ఉండండి ఉండండి, మీరు అయినా కూడా ఎందుకు బాధ్యతతో వచ్చినారు లేదా?
అది లీవ్ ప్రకారం అయినా ఉండట్లేదు.
మీరు చెప్పొచ్చు కదా అనేక కారణాలు, అయినా మీరు బాధ్యత వచ్చినారు లేదా? సోమవారం వస్తే నెక్స్ట్ సోమవారం రా అంటే బ్లడ్ టెస్ట్ ఏం చేయాలి పిల్లోడు? వారం వరకు ఏమైనా ఎక్కువ తక్కువ అయితే ఎవరు బాధ్యులు దానికి? పద్ధతి కాదు కదా. మీకు ఉండేది దానికోసమే ఉన్నారు, జీతాలు దానికోసమే ఇస్తున్నారు. మీరు సక్రమంగా డ్యూటీ నిర్వహించాలా? కాస్త ఏదో ఉన్నప్పటికీ కూడా చూసుకోవాలి. రేపు రా బాబు అని చెప్పాలమ్మా. 1 వీక్ వెనకేస్తే ఆ పిల్లడు ఎంత ఇబ్బంది పడతాడు చెప్పండి. ఏం సిద్ధలింగ అంతే కదా, ఇబ్బంది అయిందా లేదా నీకు?
అవును సార్.
మళ్ళీ
ప్రైవేట్ పోయింది సార్.
హలో.
ప్రైవేట్కి పోయిండు, ఎంత అయింది?
ఇంకా ఒక 2000 అట్లా.
2000. చూడండి, ఈ 2000 రూపాయలు వృధా పాయ ఆ పిల్లోనివి. అదే మన గవర్నమెంట్ హాస్పిటల్ పెట్టింటే కూటమి ప్రభుత్వము, హెల్త్ మినిస్టర్ మా మినిస్టరు సత్యకుమార్ గారు, బీజేపీ మినిస్టరు, పేద ప్రజల కోసం కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి మరి కూడా అభివృద్ధి చేస్తున్నారు రాష్ట్రంలో. ఈ రకంగా ప్రజల కోసం అభివృద్ధి చేస్తుంటే మీరేమో సరిగ్గా డ్యూటీ చేయక ప్రజలు పట్టించుకోక చేస్తున్నారు మేడం. ఇది పద్ధతి కాదు, ఇది మార్చుకోండి మీ పద్ధతులు.
సార్, ఇంకోటి కొత్త కొత్త వస్తువులు అంతా మూలకు పడేసినారు.
అది వచ్చినాయి. పేషెంట్ ఉన్నారు మా
చూసాం పద.
ಕೇಳು ಬೇಸ್ ಕೇಳು ಸರಿగా.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
ఇక్కడ కూడా ఎన్నో సార్లు స్టేట్మెంట్ వచ్చినా కూడా ఈ నిజాన్ని మార్చడం లేదు. ఎన్ని సంవత్సరాలు అయింది.
ఇక్కడ ఎవరైనా డ్యూటీ ఉంటామని చెప్పే కదా స్టాఫ్, ఆయన పేరేమి? స్టాఫ్ ఈరన్న గారు.
సార్, నా పేరు ఈరన్న.
ఇదంతా చూసేది ఎవరు?
ఇదంతా వచ్చేసి ఫార్మసిస్ట్ చూస్తాడు సార్. ఫార్మసిస్ట్ వచ్చేసి వాళ్ళ మదర్ ఎక్స్పైర్డ్ అయింది సార్. అయితే ఇంకా ఇక్కడ స్టాఫ్ నర్సులు, ల్యాబ్ టెక్నీషియన్ వాళ్ళు చూసుకుంటారు.
చూసుకోవాలి. మేడం కాస్త ఇట్లా రండి.
రండి కొంచెం.
ఉండాలి.
మేడం, ఇవన్నీ ఎందుకు మేడం? మూలకు పెట్టమని పంపించిందా గవర్నమెంట్?
వాడుకోవాలి.
కోట్లాది రూపాయలు పెట్టి ఇంత మంచి మంచి మంచాలు, బెడ్ ఇన్ని పెట్టి వ్యవస్థ కల్పిస్తే వచ్చిన పేషెంట్లు ఏమన్నా బెంచ్ మీద, నేల మీద బయట కూర్చుంటున్నారు. మళ్ళీ ఇవన్నీ ఎందుకు ఇచ్చినారు మేడం గవర్నమెంట్?
మాకు సరిగ్గా పెట్టుకోవడానికి ప్లేస్ కూడా సరిపోవడం లేదు సార్. రూమ్స్ కూడా లేవు సార్.
అవును మేడం, ఇప్పుడు ఇట్లా పడేసే బదులుగా ఆ రూమ్ అంత పడే అదే వినండి వినండి మేడం, పడిపోయింది కదా అంత, ఇవన్నీ డబ్బాలు గిబ్బాలు పడేసినారా?
కూడా అట్లనే
ఈ కొత్త పరికరాలని మీరు ఇట్లా వాడుకోకుండా పడేసి ఇది ఎంతవరకు కరెక్ట్? ఎందుకోసం మేడం ఇవి గవర్నమెంట్ ఎందుకు పంపించింది? ప్రజల కోసం కదా. మరి కనీసం ఇవన్నీ బాక్సులు గీక్సులు అవన్నీ తీసి ఇట్లా పెట్టుకొని ఇవన్నీ ఇక్కడ వేసుకోవచ్చు కదా, మీరు వాడుకోవచ్చు కదా. ఇప్పుడు ఇదంతా ఉంది, ఇటువైపు వేసుకోవచ్చు కదా. రండి, ఇటు చూపిస్తారండి, ప్లేస్ లేదంటున్నారు కదా. ఇంత పెద్ద మేడం, ఇది ఇంత పెద్ద స్కానర్ ఎందుకు అట్లా మూలకు పెట్టేసినారు? అవు, ప్లేస్ లేకపోతే దాన్ని కరెక్ట్ గా ప్యాక్ చేసి ఏదో చేసి బయట పంపించచ్చు కదా. కొత్తది ఇది, ఓపెన్ కూడా కాలే. అట్లా తగిలించి పెడితే ఇది ఎట్లా రేపు పొద్దున పని చేసేది ఎట్లా, పెట్టేది ఎట్లా? మేడం, ఇటు రండి. మేడం, ఇప్పుడు ఇది కొత్తది, మీరు అట్లా తగిలించి అట్లా పెడితే ఇది చెడిపోతే ఎవరు మేడం దీనికి బాధ్యతలు? గవర్నమెంట్ మన ప్రజల కోసం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంటే మీరు ఇట్లా ఉపయోగం లేకుండా నిరుపయోగంగా, అది ఎట్లా అంటే కనీసం మనకి ఏమి ఏమాత్రం అవసరం లేదని మాత్రం పడేసినారు మీరు. ఇది ఎంతవరకు కరెక్ట్ మేడం? ఇదన్నా రన్ అవుతుందా పిల్లలకి? మరి ఇవన్నీ దీంట్లోనే పెట్టినారు కదా మేడం, నింపేసినారు అంతా. రన్నింగ్ అయ్యేటట్లు కనిపించడం లేదు నాకైతే. అది కొత్తదే, కానీ వీళ్ళు వాడే విధానం అలా ఉంది కదా.
రన్నింగ్ చేయలే అధ్యక్ష.
ఆ?
పెట్టుకున్నారు ఓకే.
అంతే అంతే అంతే. ఈ మంచము ఆడ అంత పెద్ద మంచం ఉంది, 1 లక్ష రూపాయల మంచం ఆడ పడేసినారు.
మా పిల్లలు వెళ్ళకుండా సరే సరే.
మాట్లాడితే ప్రాబ్లం ఉంటుంది. ఇదేమిది?
ఎంపీహెచ్ఓ.
మాట్లాడచ్చు. ఇది ఎందుకు ఇట్లా నింపేసినారు?
లేదు సార్, అక్కడ బ్రేకేజ్ అయింది కాబట్టి అక్కడ ఏమన్నా పాములు ఏమన్నా చేరుతాయని.
Number. Hello Sir, DMHO sir మాట్లాడేది.
Hello hello. చెప్పండి.
సార్, నా పేరు Ramakrishna, BJP district president.
okay Okay, చెప్పండి.
సార్, మేము గజ్జెల్లి విలేజ్కి వచ్చినాము.
ఆ, ఆ,
ఇక్కడ హాస్పిటల్లో మేము విజిట్ చేశాము.
ఉమ్,
ఈ హాస్పిటల్లో కొత్త పరికరాలు అన్నీ కూడా
ఉమ్,
ఎట్లా అంటే మనకి ఏదో పనికిరాని వస్తువు కింద పడేసినట్లు పడేసినారు.
ఉమ్, ఉమ్,
అలాగే మన ఎక్స్రేలు తీసేవి, తర్వాత మంచాలు, ఫోల్డింగ్ మంచాలు వస్తాయి కదా
ఆ, ఆహా, ఆ,
అవి, తర్వాత ఇక్కడ ఉండే స్టాకు అన్నీ కూడా ఈ పిల్లలకు సంబంధించి, చిన్న పిల్లలకు సంబంధించింది ఒక మిషన్ కూడా ఉంది.
ఉమ్, ఉమ్,
అది కూడా ఉపయోగానికైతే లేదు, నిరుపయోగంగానే ఉంది.
ఉమ్,
ఇక్కడ హాస్పిటల్లో సరిగ్గా ఎవరు కూడా రెస్పాండ్ కావడం లేదు అని ఇక్కడ కంప్లైంట్ వచ్చినందుకు ఈరోజు మేము రావడం జరిగింది.
ఉమ్, ఉమ్,
ఈ హాస్పిటల్ మాదిరిగా లేదు, ఒక గోడౌన్ మాదిరిగా ఉంది ఇది మొత్తం. ఈ హాస్పిటల్ మొత్తం ఎంటర్ అయినప్పటి నుంచి బయటకు వచ్చేంత వరకు కూడా పూర్తిగా ఒక గోడౌన్ మాదిరిగా ఉంది, హాస్పిటల్ మాదిరిగా అయితే ఎక్కడా లేదు.
ఓకే, ఉమ్,
ఇది మీరు కాస్త మాట్లాడి దీనిపైన దృష్టి పెట్టి అవసరమైతే మీరు విజిట్ చేసి ఇది ఒక 1 వీక్ లోపల అంతా సర్దండి సార్.
ఓకే, ఉమ్,
దీన్ని సర్ది ప్రజలు వస్తే ఇది హాస్పిటల్ అనే మాదిరిగా ఉండేటట్లు తీర్చిదిద్దండి దీన్ని.
సరే అండి, ఎంక్వైరీ చేస్తాను. సరే అండి, సరే అండి, మేము ఎంక్వైరీ చేస్తాము,
ఎందుకంటే మా హెల్త్ మినిస్టర్ గారు సత్యకుమార్ గారు మంత్రివర్యులు కోట్లాది రూపాయలు ఇక్కడ స్టేట్ కాడ మనకు నిధులు తక్కువ ఉన్న సెంట్రల్ నుంచి తీసుకొచ్చి మరి డెవలప్మెంట్ చేస్తా ఉంటే ఇట్లాంటి పరిస్థితుల్లో ఇట్లా ఉండే వస్తువులు వాడుకోకపోవడము చాలా దురదృష్టకరం ఇది.
యాక్షన్ తీసుకుంటాం. ఉమ్. మీరు రామకృష్ణ గారు, రామకృష్ణ గారు, ఓకే ఓకే అండి, నేను యాక్షన్ తీసుకుంటాను. నేను కమిషనర్ గారి మీటింగ్ లో ఉన్నాను, మీరు చేశారని తీశాను, నోట్ చేసుకున్నానండి నేను. మేము యాక్షన్ తీసుకుంటాం. ఓకే, right, thank you.
సరే, ఓకే, thank you, ధన్యవాదాలండి. 1 వీక్ లో ఇది కంప్లీట్ అయ్యేటట్టు చూడండి.
చేపిస్తాను.
రైట్, మళ్ళీ మళ్ళీ
ఇంజక్షన్ వేయించుకోవాలి.
సార్ ఆ మంచాలు కొద్దిగా వేపియండి సార్, అంత మంచి మంచి మంచాలు. ఎందుకంటే ఒక్కొక్క మంచము 1,00,000 రూపాయలు ఉంటుందేమో, ఇట్లా కాడ వేపియండి సార్. ఫోల్డింగ్ ఉంటుంది, అన్ని రకాలు. ఇది మామూలు మంచము, అది ఫోల్డింగ్ మంచం.
ఇది ఇది నాకు తెలిసి ఓన్లీ గైనకాలజిస్ట్ చూస్తారు. లేడీస్ వచ్చినప్పుడు ఇక్కడ లేడీ డాక్టర్ ఉంది కదా, ఆ కర్టెన్ ఎందుకు పెట్టారంటే గర్భవతులు వచ్చినప్పుడు ప్రైవసీ కావాలి దానికోసం.
సరే, ఆ మంచం వాడుకోండి, ఎందుకంటే ఎంత పెద్ద మంచము మనకు కావాలన్నా దొరకవు. ఇన్ని పరికరాలు మనకు వచ్చినప్పుడు ఉపయోగం చేసుకోకపోతే మన దురదృష్టమే కదా సార్, ప్రజల దురదృష్టం. వాళ్ళకి ఏమవుతుంది, సరైన సౌకర్యం లేదు, ఆధునిక పోండి అంటారు. అవన్నీ మనం వాడుకుంటే ఇక్కడ ఇప్పుడు ఎక్స్రే తీయొచ్చు, అవన్నీ కూడా ఉన్నాయి కదా పరికరాలు, అవన్నీ వాడితే ఆధునిపోవాల్సిన అవసరం వాళ్ళకి లేదు.
అటువంటిది ఒక పిహెచ్సి లెవెల్లో ఇంకా అప్పుడే అనమాట ఇది. అట్లా వచ్చేసి దీనికి ఇంత స్థలం ఇచ్చేసి ఇది కట్టించారు సార్.
ఇప్పుడు వాళ్ళు ఇచ్చినారు, కట్టించినారు, అదంతా బాగుంది.
కట్టించింది.
విను విను విను, చరిత్ర వినదని నేను రాలే.
కాకపోతే సార్ ఓకే,
వచ్చిన ఐటములు కోట్లాది రూపాయలు కేంద్రం నుంచి నిధులు తెచ్చి మరి మీకు పరికరాలు ఇచ్చినారు, వాటిని ఎందుకు పడేసినారని చెప్తున్నా. ఇది హిస్టరీ ఎవరు, దీనికి ఎవరు ఇచ్చినారు, ఇది కాదు మనకు కావాల్సింది. అవి ఎందుకు పడినాయి, ఎందుకు పడేసినారు? వస్తే ఒక గోడౌన్ మాదిరి ఉంది, డాక్టర్ వచ్చినారంటే డాక్టర్కి సరైన రూమ్ లేదు, నీటి వ్యవస్థ లేదు, ఉండేదాన్ని మీరు సరిగ్గా వాడుకోవడం లేదు. దీని లోపం చెప్పండి, ఎందుకోసం గోడౌన్ మాదిరి పడేసినారు? ఎంట్రన్స్ లోనే అటువైపు బాక్సులు, ఇటువైపు బాక్సులు, అటు చూసినా ఇటు చూసినా.
అంటే రూములు లేవని సార్ యాక్చువల్గా.
అవును, ఎందుకు అంత స్టాక్ అంతా ఒక రూమ్ లో సర్దొచ్చు మీరు అనుకుంటే. స్టాక్ అంతా ఒకే రూమ్ లో సర్దొచ్చు. అదొక రూమ్, అదొక రూమ్, అదొక రూమ్, అది ఆ రూమ్ లో వేసినారు. ఇప్పుడు 4-5 రూముల్లో ఎందుకు?
కింద ఫ్లోరింగ్ కూడా పోయింది.
అవును, ఫ్లోరింగ్ ఎంత పడుతుందండి? ఫ్లోరింగ్ ఒక లెటర్ పెట్టండి, లెటర్ పెట్టి చేసుకోండి.
దానిపైన 2 సార్లు లెటర్లు కూడా రాసినారు సార్.
అవును, రాసినారు. ఒకవేళ రాకపోయినప్పటికీ కూడా మీరు కొద్దిగా దానిపైన దృష్టి పెడితే ఎవరో ఒకరు చేసేవాళ్ళు దాతలు కూడా ముందుకు వస్తారు కదా. ఇది పెద్ద లక్షల కోట్లు అవుతుందా? కిందదే కదా, మా అంటే 10-20 వేలు అయిపోతుంది. ఏముందండి దాన్ని ఇంకా కాస్త ఇసుకేసి మళ్ళీ కొద్దిగా రఫు కొట్టుకోవడమే కదా. ఈ పెద్ద పని ఉందా? చూసుకోవాలండి. ఏదో ఒకరు ఇట్లా మా నాయకులు ఉన్నారు లోకల్ గా, రామలింగ గారు, అట్లా వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు ఏదైనా సర్దుతారు కదా. ఇప్పుడు మీరు ఉండే వాటిని సరిగ్గా ఉపయోగించుకోండి సార్ అంటే చరిత్రలు చెప్తారు, చరిత్ర వినేదానికి వచ్చినామా మేము? మీరు అవన్నీ వద్దు ఈరన్న గారు, మీరు అందరూ కూడా ఉన్నారు. సార్ గారు పాపం పెద్ద తమ్ముడు డ్యూటీ, ఇక్కడ మేడం గారు ఎవరు, రాధా మేడం గారు ఎవరు అంటారు, వారు వచ్చినాక చెప్పండి. ఇదంతా 1 వీక్ లో మొత్తం రెడీ కావాలి. మాకు ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయి అనేది పూర్తి డేటా నా దగ్గర ఉంది. వినండి, పూర్తి వినండి వినండి.
సార్.
ఈ జిల్లాలో ఎన్ని ఉన్నాయి అనేది పూర్తి డేటా నా దగ్గర ఉంది. అన్నిటిని విజిట్ చేసేదానికే ఇవాళ నుంచి మొదలు పెట్టినాం. ఇంకా ఇక్కడ నుంచి పోదామని ఆలూరు నియోజకవర్గం ఫస్ట్ ఇది, ఇక్కడ మనం లాస్ట్ ఇది బార్డర్ అని ఈరోజు మొదలు పెట్టినాం. అన్ని చూసుకుంటూ పోతాం. మీరు 1 వీక్ లోపల అవన్నీ సరదాలా, ఆ మిషన్లన్నీ వాడుకోవాలి. మీరు వాడకపోతే రిటర్న్ లెటర్ పెట్టి పంపించండి. లేని చోటన వాడుకుంటారు. అనవసరంగా వృధా ఎందుకు చేస్తారు మీరు? లేనప్పుడేమో లేవు, అవి లేవు, ఇవి లేవు, అది లేదు, ఇది లేదు అంటారు. ఇచ్చిన దాన్ని వాడుకోవడం లేదు. ఇప్పుడు అవన్నీ ఉన్నాయంటే దానికి సంబంధించిన ఆఫీసర్లు ఇక్కడ ఉన్నారనే కదా వాళ్ళు ఇవ్వడం. మళ్ళీ అవన్నీ మూలకు పెట్టి దానికి సంబంధించిన ఆఫీసర్లు ఏం చేస్తారు? చైర్ వేసుకొని ఫ్యాన్ కింద గాలి కింద కూర్చుంటారా?
ఎవరు అట్లే
మామూలు చెప్తారు, ఆ పరికరాలు వాడాలి కదా ఏరైనా కానీ.
ఇప్పుడు డిడిఓ గారికి చెప్పేస్తాం మేము, జరిగిండేదంతా చెప్తాం అంతే కదా రామలింగ.
చెప్పండి, లేదా ఫోన్ చేయండి, నేను మాట్లాడతాను.
ఫోన్ చేసి ఆయన దగ్గరికి సార్ చెప్పండి.
ఈరన్నా సార్, మీరు ఫోన్ చేసినా కూడా నేను మాట్లాడతా. ఫోన్ చేసి డీడీ గారితో మాట్లాడతా.
మాట్లాడతారు.
ఇప్పుడు మీరు ఈ హాస్పిటల్కి ఎప్పుడు విజిట్ చేసినారు?
అన్నా, మీరైతే ప్రస్తుతానికి హొళగుందలో నాకు డిప్యూటీ చేశారన్నా. అక్కడ వచ్చేసి కొంచెం బాగా ఉంటారన్నా, చూసుకుంటారన్నా.
సరే, బాగా చూసుకుంటున్నారు, మంచిదే. మీరు ఈ హాస్పిటల్కి ఎప్పుడన్నా వచ్చినారా? మీ హాస్పిటల్కి మీరు ఆఫీసరే కదా?
అవునన్నా, వస్తాను. ఇప్పుడు 3 మంత్స్ బ్యాక్ వచ్చాను. 3 మంత్స్ రెగ్యులర్ చేస్తారు.
సరే, 3 నెలల నుంచి మళ్ళీ రాలే మీరు. 3 నెలల తర్వాత మళ్ళీ రాలేదు ఇక్కడికే మీరు.
అదే వినిపించడం లేదా మీ వాయిస్?
3 నెలల కిందట వచ్చినారు మీరు.
అవునవునా.
ఓకే.
యాక్చువల్గా డిప్యూటీ రెగ్యులర్ విజిట్ చేస్తారు. ఎందుకంటే నాకు ఇక్కడ హొళగుంద పీస్ పడుతుంది కాబట్టి డిప్యూటీ మేడం విజిట్ చేస్తారు నా రెగ్యులర్ గా 1 మంత్ ఒకసారి.
సరే సరే అండి. ఇప్పుడు 3 నెలల కింద వచ్చినారు, అప్పుడు ఎట్లుందో నాకైతే తెలీదు. నేను వచ్చినా ఇప్పుడు ప్రజెంట్ గా ఇది ఎట్లుందంటే ఒక గోడౌన్ మాదిరిగా ఉంది.
అవునా? అవునవునా, అది మేము లెటర్ పెట్టినామన్నా, డిఎంహెచ్ఓ మేడం గారికి లెటర్ పెట్టినాము. ఆ బండలన్నీ పగిలిపోయినాయి, అది మేము కట్టిస్తారని లెటర్ పెట్టినాము. వాళ్ళు కూడా ఆ ప్రాసెస్ లో ఉన్నారన్న. డిప్యూటీ మేడం కూడా ఇన్ఫార్మ్ చేస్తాము, డిఎంహెచ్ఓ గారికి ఇన్ఫార్మ్ చేస్తామన్నా. అది వేరే డిపార్ట్మెంట్ కి కాంట్రాక్ట్ ఇచ్చి చేయించారంట. అది ఒకసారి చెప్పాను నేను, మేడం అని కూడా చెప్పాను, చేయిస్తామన్నారన్న.
ఎప్పుడు లోపల అయిపోతుంది?
అది తెలియదన్నా, అది డిస్ట్రిక్ట్ లో డిఎంహెచ్ఓ మేడం అడుగుతాను.
మీరు అడుగుతారో మాట్లాడతారో లేకుంటే రిక్వెస్ట్ చేస్తారో నాకైతే తెలీదు.
అది
1 వీక్ లోపల ఇదంతా క్లీన్ కావాలి.
అన్నా
ఇక్కడ వచ్చే ప్రజలు హాస్పిటల్ మాదిరిగా లేదు, ఒక గోడౌన్ మాదిరిగా ఉంది.
అన్నా
ఏ రూమ్ లో పోవాలన్నా కూడా రస్తా కూడా లేకుండా ఇటువైపున అటువైపున మొత్తం బాక్సులు నిండిపోయినాయి.
అవును
ఒక్కొక్క మంచము 1,00,000 రూపాయలు పెట్టినా దొరకనటువంటి మంచము గవర్నమెంట్ కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి పంపించింది.
అవును అవునా
ఇక్కడ అన్ని పరికరాలు అన్ని కూడా పెద్ద పెద్ద మిషనరీలు ఉన్నాయి.
అవును
ఆ మిషనరీలు అన్ని కూడా ఎట్లా అంటే పనికి రాకుండా ఎక్కడైనా గోడౌన్లో పడేసినట్టు పడేసినారు.
అవునా. లేదన్నా, అదే రూము బండలు పగిలిపోవడం వల్ల మనము అది అద్దె
బండలు పగలేదానికి ఆ కొత్త ఐటమ్ ని పడేయడానికి సంబంధమే లేదండి డాక్టర్ గారు.
అలా అది లోపల పెట్టాలని యాక్చువల్ గా 180 పెట్టి లోపల పెట్టి చెక్ చేయాలి. ఆ చెక్ చేయడానికి ఆ రూమ్ అన్ని పగిలిపోయినాయి బండలు, దానివల్ల.
అవును, కనీసం దాన్ని ఒక రూమ్ లో పూర్తిగా భద్రంగా ఉంచడం కూడా కావడం లేదా మన స్టాఫ్ కి?
లేదన్నా, ఉంచుతున్నారన్న.
అది చూడండి ఒకసారి అక్కడ ఎట్లా పడిపోయినాయి చూడండి.
మనకు అవునా, మనకి ఒకటే ఒకటి వాడుతుంది అన్న, అదే బాగుంది రూమ్, ఇంకా వేరే రూమ్ ఏం బాగాలేవు. అక్కడ పెట్టి ఇవన్నీ చెక్ చేయడానికి మనకు స్పేస్ లేదన్న. అది అర్జెంట్గా రూమ్ కావాలి.
సరే, మీరు అయినంత తొందరగా దీన్ని క్లోజ్ చేయండి. 1 వీక్ లోపల అంత సర్ది నీట్ గా వ్యవస్థ రెడీ కావాలి. నేను మళ్ళీ 1 వీక్ తర్వాత వస్తాను.
రైట్ అన్న, రైట్.
వెయిట్ అండి.
ఈవెన్ డ్రెస్సింగ్ కానీ ప్రతి కాటన్ తీసుకోవాలన్నా మేమే చేసుకోవాలి, అన్ని మేమే చేసుకోవాలి, మేమే చేసుకోవాలి.
ఇన్సఫిషియెంట్ స్టాఫ్ అయితే నీట్గా.
అంటే మాకు అటెండర్స్ కానీ ఎఫ్ఎన్ఓలు కానీ ఎంఎన్ఓలు కానీ అయితే మాకు అవైలబుల్ లేదు సార్. వచ్చేసి మేము డ్రెస్సింగ్ కానీ ఏదైనా చేయడానికి కూడా ప్రతి ఒక్కటి మేము స్టాఫ్ నర్స్లే చేయాల్సి వస్తుంది సార్. మాకు అవైలబుల్ లోనే అటెండర్స్ కానీ ఎఫ్ఎన్ఓలు కానీ ఎంఎన్ఓలు కానీ అయితే అవైలబుల్ అయితే లేరు. ఏదైనా కానీ మేము స్టాఫ్ నర్సులు మాత్రమే ఇబ్బంది పడుతున్నాం. మేము నలుగురే ఏదో ఒకటి చేసుకోవాల్సి వస్తుంది సార్.
సరే మేడం, అది ఏమన్నా ఉన్నా డాక్టర్ గారితో మేము లిస్ట్ తీసుకుంటాం. ఏం స్టాఫ్ తక్కువ ఉందో దాన్ని నేను రెక్టిఫై మాట్లాడతాను మేడం. డిఎంహెచ్ఓ గారితో మాట్లాడతాం. అవసరమైతే మా మినిస్టర్ గారికి కూడా చెప్తాను. మా మినిస్టర్ గారితో కూడా మాట్లాడి కూడా స్టాఫ్ వచ్చే మాదిరి కూడా చూస్తాం మేడం. ఇంకేమైనా ఉన్నాయా వీరన్న గారు సమస్యలు? నాకు నీట్గా ఒక లెటర్ రూపంలో తయారు చేసి ఇస్తే మా రామలింగ గారు వస్తారు. మీరు రేపు ఇస్తారా, ఎల్లుండి ఇస్తారా? వాటర్ సమస్య నేను మాట్లాడతా. తర్వాత మేడం గారు చెప్పింది మీరు లెటర్ రూపంలో ఇవ్వండి, మాట్లాడండి, మాట్లాడి చేయండి. కానీ బట్ అది మాత్రం అయినంత తొందరగా క్లీన్ చేయండి.
సార్, మాకు ఇద్దరు ఎవరినైనా ఎక్స్ట్రా 2 డేస్ పంపిస్తే మేము సర్వ్ చేసుకుంటాం సార్.
అటెండెన్స్ కావాలంటే మా రామలింగ గారు పంపిస్తారు.
సరే సార్.
రామలింగ గారు ఇద్దరు అంటున్నారు, నలుగురు పంపేయండి. నలుగురిని 4 రోజులు పెడతారు మేడం.
సరే సరే.
నీట్గా సర్దుకోండి. ఫస్ట్ అంతా క్లీన్ చేయించుకొని తర్వాత సర్దుకోండి.
మాకు ఈ మామూలు క్లీనింగ్ కూడా ఎవరు లేరు సార్.
సార్, ఫ్యూచర్ ప్లాన్.
అదే మేడం, అదే నలుగురిని పంపిస్తాము.
సరే సార్.
అంతా క్లీన్ చేపించి ఫస్ట్ ఒక రోజు అలా క్లీన్ చేయించుకోండి, తర్వాత సర్దుకోండి.
సరే సార్.
తర్వాత ఈ హాస్పిటల్కి ఒక వాచ్మ్యాన్ కూడా అవసరము. ఆ వాచ్మ్యాన్ కూడా నేను మాట్లాడతాను. వాచ్మ్యాన్ కూడా ఒకటి ఏర్పాటు చేపిస్తాం. ఎందుకంటే నైట్ పూట మీరు ఉంటారు కాబట్టి మీకు రక్షణ కోసమే నైట్ వాచ్మెన్ ఏర్పాటు చేస్తున్నారు. దానిలో మా దృష్టిలో ఉంది. అతి త్వరలోనే వాచ్మ్యాన్లు కూడా వస్తున్నాయి.
ఎక్స్టెన్షన్ పార్ట్స్
నేను మాట్లాడతాను, అది రాసేయండి. నేనేమంటాను, మీకు ఇంకా ప్లేస్ ఉందా, ఎంత అదే కట్టుకోవడానికి ఇంకా అవకాశం ఉంది అంటే ఇది సరిపోవడం లేదు, కాస్త మాకు ఎక్స్టెన్షన్ చేసి ఇంకో బిల్డింగ్ కావాలని చెప్పేసి మీరు పొందుపరచండి.
ఉంది, ఉంది, ఉంది.
దాంట్లో ఇప్పుడు పరికరాలు ఉన్నాయి కదా, స్కానింగ్ ఒక రూమ్ కావాలి, బ్లడ్ టెస్ట్ ఒక రూమ్ కావాలి, లేకుంటే డాక్టర్ గారు ఉండేందుకు ఒక మంచి ఓపీలు వస్తాయి, మంచిగా ఒక హాల్ మాదిరి ఉండి పేషెంట్లు ఒక 100 మంది దాకా కూర్చునే మాదిరిగా చూసుకొని, ఇప్పుడు 60 అంటున్నారు,
మాకు సపరేట్ రూమ్ కూడా లేదు సార్.
ఉండాలి మేడం, అది కంపల్సరీ అవసరం.
లేదు, అట్లనే
ప్రతి చోట ఉంది కదా మేడం, ఇక్కడ ఎందుకు లేదు?
అదే సార్, ఇది పిఎస్సి లెవెల్లో, మామూలు మండల్ లెవెల్లో పిఎస్సి లాగా ఇట్లా కట్టలేదు సార్.
ఏమో సార్, ఇక్కడ రాసి సార్.
చాలా తక్కువలోనే.
అందుకే మేడం ఇప్పుడు వీరన్న సార్ చెప్పారు, దాని విధంగా మీరు రాసి ఇవ్వండి.